జనవరి ఎండ్లో స్టూడెంట్స్ ఇన్నోవేటర్స్ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఆ పోటీలన్నీ పెట్టి జనవరి ఎండ్లో పెడితే స్టేట్ లెవెల్లో అప్పుడు ఇండస్ట్రీస్ అందరిని రమ్మంటాం.
మనది ఎప్పుడు సార్?
నేషనల్ లెవెల్ బిల్డథాన్ అని ఒకటి జరుగుతుంది సార్. పక్కన ల్యాబ్ కూడా ఉంది, ఇన్నోవేషన్ ల్యాబ్. చూస్తే ఐడియా
మనది ఎప్పుడు ఉంది సార్? మనం చేస్తాం కదా ఎవ్రీ ఇయర్, we restarted కదా
మనం
నేనేంటంటే మీరు ఇప్పుడు చేసేది నేషనల్ ఇన్నోవేషన్ పెట్టి థియరాటికల్గా చేస్తున్నారు.
డిగ్రీ కాలేజెస్
నేనేంటంటే పార్ట్నర్షిప్ సమ్మిట్ మారిగా innovators, students innovators partnership summit, all industries ఉంటారు.
సరే sir,
వీళ్ళు ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తే they have to adapt it.
we will
Will
దానికి ఆర్టీహెచ్ కూడా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా తీసుకుంటాం.
talk to R K.
Same స్టైల్లో పెడతాం. వీళ్ళకి ఒక ఐడియా అప్పుడు మైండ్లో ప్రిపరేషన్ వస్తుంది.
good idea sir,
ఒక నాలుగైదు కొత్త ఆలోచనలు వచ్చినా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతాం.
good idea.
Sir, last time after five years we redid sir. Degree కళాశాల వాళ్ళు చేశారు.
అవును సార్, పాలిటెక్నిక్.
పాలిటెక్ సార్, పాలిటెక్నిక్స్ బాగా చేశారు సార్. అమేజింగ్ ఐడియాస్ వచ్చాయి.
నేనేంటంటే దీన్ని తీసుకొని ఎక్కడికక్కడ పోటీలు పెట్టి మీరు సెలెక్ట్ చేసి వెయ్యి మందో రెండు వేల మందిని పార్టిసిపెంట్స్ పెడతారు. ఒక ఐదు వందల మంది, ఒక వెయ్యి వెయ్యో పదిహేను వందలు పెట్టుకోండి. ఒక వెయ్యి మంది ఇండస్ట్రియలిస్ట్ అందరినీ పిలిచేసి then
Will do sir,
Sir,
we'll take to logical conclusion.
will propose
Every year అది చేస్తే ఆర్టీహెచ్ కూడా వీళ్ళని ఇంటిగ్రేట్ చేస్తాను.
every year program కింద.
Yeah,
Thank you.
will do it sir, good idea.
will announce.
Yes sir.